రణపాల అనే రాజ్యాన్ని బ్రహ్మదత్తుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన చాలా మంచివాడు. అలాగే తన ప్రజల్ని చాలా బాగా చూసుకుంటూ ఉండేవాడు. ఆ రాజుకి ఒక్కగానొక్క కుమార్తె ఉండేది. ఆమె చాలా అందంగా ఉండేది. ఆమెకి త్వరలోనే స్వయంవరం నిర్ణయించాలని రాజు అనుకుంటూ ఉండేవాడు. ఒకానొక రోజు అనుకోకుండా రాజు వేటకు వెళ్ళవలసి వస్తుంది. రాజు వేటకు వెళ్ళి తిరిగి వస్తూ ఉండంగా ఆ అడవిలో ఒక చెట్టు కింద ఒక అందమైన యువతి కనిపిస్తుంది. ఆ చెట్టు కింద ఉన్న ఆ యువతిని చూడగానే రాజు, ఇంత అడవిలో ఒంటరిగా ఇక్కడ ఒక స్త్రీ ఉంది, ఎవరావిడ తెలుసుకోవాలని ఆమె దగ్గరికి వెళ్తాడు. బ్రహ్మదత్తుడు ఆమె దగ్గరికి వెళ్ళి, ఎవరు నువ్వు? ఇంత అడవిలో ఒంటరిగా ఒక్కదానివే ఎలా ఉంటున్నావు? ఇక్కడ నువ్వు ఏం చేస్తున్నావు? అసలు నువ్వు ఎవరు అని బ్రహ్మదత్తుడు ఆమెని ప్రశ్నిస్తాడు. ఆ చెట్టు కింద ఉన్న యువతి మరెవరో కాదు, అది ఒక పెద్ద బ్రహ్మరాక్షసి. ఆ బ్రహ్మరాక్షసి చాలా సంవత్సరాల నుంచి ఈ అడవిలోనే తిరుగుతూ ఉంటుంది. అది అందమైన యువతి రూపంలోనూ, ఒక చిన్న పిల్లవాడి రూపంలోనూ, లేదా ఒక ముసలి ఆవిడ రూపంలోనూ తన రూపాలని మార్చుకుంటూ ఆ అడవిలో వస్తూ పోతూ ఉండేవారందరినీ తిని బతికేస్తూ ఉంటుంది. రాజుగారు ఎప్పుడైతే ఆ యువతి దగ్గరికి వెళ్ళి ఆమె ఎవరు అని ప్రశ్నించగానే ఆ బ్రహ్మరాక్షసి, నేను ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందిన స్త్రీని, మేము చాలా సంవత్సరాల నుంచి సమాజానికి దూరంగా ఉంటూ ఈ అడవిలో ఒక చిన్న కుటీరంలో బ్రతుకుతూ ఉన్నాము అని చెప్తుంది. ఆ బ్రహ్మరాక్షసి చెప్పినటువంటి అబద్ధాన్ని రాజు నిజమేనని నమ్ముతాడు. ఆ తర్వాత రాజు తన పరిచయాన్ని కూడా వివరిస్తాడు. అప్పుడు ఆ బ్రహ్మరాక్షసికి ఒక ఆలోచన వస్తుంది. రోజు ఈ అడవిలో ఎప్పుడో ఒకసారి దొరికే ఆహారాన్ని తింటూ ఇక్కడే ఉండడం కన్నా ఈ రాజుతో వెళ్ళి ఆ రాజ్యంలో వారిని రోజుకి ఒకరిని తినచ్చని ఆలోచన చేస్తుంది. వెంటనే తన మాయాశక్తితో రాజుని వశపరుచుకుంటుంది. ఆ బ్రహ్మరాక్షసి మైకంలో ఉన్నటువంటి రాజు ఆ బ్రహ్మరాక్షసి ఎటు చెబితే అలాగే విని ఆమెను పెళ్లి చేసుకొని తన రాజ్యానికి తీసుకువెళ్తాడు.
ఒంటరిగా వేటకు వెళ్ళినటువంటి రాజు అక్కడ ఒక స్త్రీని చూసి పెళ్లి చేసుకొని రాజ్యానికి తీసుకురావడం చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అయితే ఆయన రాజు కనుక ఆయనని ఎవరు ఎదిరించే సాహసం చెయ్యరు. కానీ రాజుగారి మంత్రికి మాత్రం ఎక్కడో ఒక మూలాన ఏదో ఒక చిన్న అనుమానం మొదలయ్యింది. ఏ విషయాన్ని రాజుగారితో కానీ మరెవరితో కానీ పంచుకోకుండా ఆయన ఆ స్త్రీ మీద, అంటే ఆ బ్రహ్మ రాక్షసి మీద ఒక కన్నేసి ఉంచుతాడు. ఆ బ్రహ్మ రాక్షసి ఆ రాజ్యానికి వచ్చిన రోజు నుంచే తనకు బాగా ఆకలి వేస్తూ ఉంటుంది. అందుకని తను తన రూపంలోనే వెళ్ళి ఆహారాన్ని తింటే తనని ఎవరైనా గుర్తుపడతారేమోనని రాజుగారి కూతురి రూపంలో వెళ్ళి తనకు కావలసినటువంటి ఆహారాన్ని తెచ్చుకొని తింటూ ఉండేది. వచ్చిన రోజు నుంచే మనుషులను, పక్షులను, జంతువులను తినడం మొదలు పెడితే తనని ఎవరైనా గుర్తుపట్టేస్తారేమోనని మామూలు ఆహారం తినడం మొదలు పెడుతుంది. ఆ తర్వాత చాలా రోజులకి బ్రహ్మరాక్షసికి ఇలా అనిపిస్తుంది, నేను వచ్చి చాలా రోజులైంది కదా, నన్ను ఇప్పుడు ఎవరూ కనుక్కోలేరు, కాబట్టి నాకు ఇష్టం వచ్చిన ఆహారాన్ని తినవచ్చని ఆ రోజు నుంచి అది రోజు మనుషులను లేదా జంతువులు, పక్షులు తినడం మొదలు పెడుతుంది. అనుకోకుండా ఒకరోజు మహామంత్రి రాజుగారి కూతురి రూపంలో ఉన్నటువంటి బ్రహ్మరాక్షసి ఒక మనిషిని తింటూ ఉండగా మహామంత్రి చూస్తాడు. అది చూసినటువంటి మహామంత్రి ముందుగా కాస్త భయపడినా కూడా ఆ తరువాత ఆలోచిస్తాడు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి రాజుగారి కూతుర్ని తను చూస్తూనే ఉన్నాడు. ఆమె ఎప్పుడూ కూడా ఇలాంటి పని చేసి ఎరుగదు. కాబట్టి ఇది రాజుగారి కూతురు కాదు, ఇది మరెవరి పనో అని ఆయన ఆ రాత్రంతా ఆలోచిస్తూనే ఉంటాడు. మరునాడు కొంతమంది సైనికులను పిలిచి విషయాన్ని చెప్పి ఎవ్వరికీ అనుమానం రాకుండా చాలా జాగ్రత్తగా అందరినీ పరిశీలించమని చెప్తాడు. ఆ రోజు నుంచి చాలా జాగ్రత్తగా కాపలా కాస్తున్నటువంటి భటులు ఆ బ్రహ్మ రాక్షసి యొక్క నిజ స్వరూపాన్ని మహామంత్రికి చెప్తారు. రాజుగారు తీసుకువచ్చింది ఒక బ్రహ్మ రాక్షసిని అని తెలుసుకున్న మహామంత్రి ఆలోచనలో పడతాడు. ఎందుకంటే బ్రహ్మ రాక్షసిని నేరుగా ఎదుర్కోవడం అనేది చాలా కష్టం. అందువలన దానిని అంతమొందించడానికి ఏదైనా ఉపాయం పన్నాలి అని అనుకొని ఆ రాత్రంతా ఆలోచిస్తూనే ఉంటాడు. మరుసటి రోజు ఉదయం మహామంత్రి వారి పాకశాలలోకి వెళ్ళి అక్కడ తనకు నమ్మకస్తులైనటువంటి వంట చేసే వారికి ఈ రహస్యాన్ని చెబుతారు. దీనిని చాలా రహస్యంగా ఉంచమని, వారు చేసే వంటలు అంటే ఆ బ్రహ్మ రాక్షసి కోసం చేసే వంటలలో ఈ విషాన్ని కలపమని చెప్తాడు.
ఎందుకంటే బ్రహ్మ రాక్షసి తన రూపంలో ఉన్నప్పుడు దానిని చంపడం చాలా కష్టం కాబట్టి అది మనిషి రూపంలో ఉన్నప్పుడు దానికి ఎంతో ఇష్టమైనటువంటి ఆహారంలో ఆ విషాన్ని పెట్టి దానిని చంపాలని అనుకుంటాడు. మహామంత్రి చెప్పినట్టుగానే ఆ వంటశాలలో పనిచేసేవారు ఆ బ్రహ్మ రాక్షసికి రోజూ చేసే ఆహారంలోనే ఈ విషాన్ని కలిపి బ్రహ్మ రాక్షసి ముందు పెడతారు. ఈ విషయం తెలియనటువంటి బ్రహ్మ రాక్షసి ఎంతో ఇష్టంగా ఆ ఆహారాన్నంతా తిని ఆ విష ప్రభావం వల్ల అక్కడికక్కడే చనిపోతుంది. బ్రహ్మరాక్షసి చనిపోగానే దాని మాయలో ఉన్నటువంటి రాజు కూడా మామూలు మనిషి అయిపోతాడు. చాలా చాకచక్యంతో మహామంత్రి చేసిన పనిని రాజుగారు అలాగే రాజ్యంలోని ప్రజలందరూ కూడా ఎంతో అభినందిస్తారు. హాయ్ పిల్లలు, మీకు కనుక నా ఈ కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ వేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఈ వీడియో చూసినందుకు మీకు నా ధన్యవాదాలు. ఇక ముందు ముందు ఇంతకంటే కూడా మంచి మంచి కథలు, నీతి కథలు చెప్పడానికి ప్రయత్నిస్తాను.